దేవీ నవరాత్రులలో మూడవ అలంకరణ ఎంతో ప్రాధాన్యత ఉన్న అలంకరణ. సృష్టిలో ప్రతి ప్రాణికి ఆహారం అవసరం. ఈ ఆహారాన్ని ప్రసాదించే దేవి అన్నపూర్ణాదేవి. కొన్ని ప్రాంతాలలో అమ్మవారిని కూష్మాండదేవిగా పూజిస్తారు. అయితే విజయవాడలో కనకదుర్గ అమ్మవారిని శ్రీ అన్నపూర్ణాదేవిగా అలంకరించి పూజిస్తారు. శ్రీ అన్నపూర్ణాదేవి అవతారంలో అమ్మవారికి ఎరుపు రంగు వస్త్రం సమర్పిస్తారు. పాయసం, రవ్వ కేసరి నైవేద్యంగా అందిస్తారు. శక్తి ఆరాధన అంటే అమ్మవారైన సరస్వతి, లక్ష్మి, దుర్గాదేవిని ఆరాధించటమే. శక్తి ఆరాధన కోసం శరన్నవరాత్రులకు మించినటువంటి రోజు మరొకటి లేదు. పూర్వం మధుకైటంబులు అనే రాక్షసులను వధించటానికి బ్రహ్మదేవుని కోరికపై మహామాయ విష్ణువుని నిద్రలేపటం, యోగ నిద్ర నుంచి లేచిన విష్ణువు కొన్ని వేల సంవత్సరాలు ఆ రాక్షసులతో యుద్ధం చేశారు. అయినా విష్ణువు వారిని జయించలేకపోయారు. ఆ పరిస్థితిని గమనించిన మహాదేవి ఆ మధుకైటంబు రాక్షసులను మోహపూరితులను చేసింది. దాంతో వారు మహావిష్ణువుని మెచ్చుకొని నీకు ఏ వరం కావాలి అని అడిగారట. శ్రీహరి వారి మరణాన్ని వరంగా అడుగుతారు. దాంతో ఆ రాక్షసులు శ్రీహరి చేతిలో తమ మరణం తథ్యమని గ్రహించి తమను నీరు లేని చోట చంపమని కోరుతారు. అంతటితో శ్రీ మహావిష్ణువు వారిని పైకెత్తి భూ అంతరాలలో సంహరించు సమయంలో మహామాయ 10 తలలతో 10 కాళ్లతో నల్లని రూపుతో మహాకాళిగా ఆవిర్భవించి శ్రీ మహావిష్ణువుకు సహాయపడింది. ఈ విధంగా మహామాయ అయిన అమ్మవారు మహావిష్ణువుతో కలిసి రాక్షస సంహారం చేశారు. కంస సంహారానికి సహాయపడుటకై నంద అనే పేరుతో నందుని ఇంట ఉద్భవించి శ్రీకృష్ణునికి సహాయపడ్డారు అమ్మవారు.
సింహవాహినిగా మహిషాసురుని, సరస్వతీ రూపిణిగా శుభ నిశుంభులను, చండముండులను సంహరించిన చాముండి, లోకాలను కరువు నుంచి రక్షించినందుకు శాకాంబరి, దుర్గుడు అనే రాక్షసుని సంహరించినందుకు దుర్గగా, ఇలా నవరూపాలను అమ్మవారి అవతారాలుగా చెబుతారు. శ్రీ అన్నపూర్ణాదేవి ఎడమ చేతిలో ఉన్న బంగారు పాత్రలో ఉన్న అమృతాన్నము, వజ్రాలు పొదిగిన గరిటతో సాక్షాత్తుగా ఈశ్వరునికే భిక్షను అందించే అంశము అద్భుతం, పుణ్యప్రదాయకం. లోకంలో జీవుల ఆకలిని తీర్చటం కన్నా మిన్న ఏదీ లేదు. ఈ నిత్యాన్నదానేశ్వరి అలంకారంలో ఉన్న శ్రీ దుర్గమ్మని దర్శించి తరించటం వల్ల అన్నాదులకు లోపం లేకుండా ఇతరులకు అన్నదానం చేసే సౌభాగ్యాన్ని పొందగలుగుతారు. హంస వాహనంపై శ్రీవారి దర్శనం ఈ సేవల ప్రత్యేకతలు ఇవే. పూర్వం ఒకానొక సందర్భంలో ఒకసారి శివుడు ప్రపంచం మొత్తం ఆహారంతో సహా మాయా అని వ్యాఖ్యానించాడు. ఆహార దేవత అయిన పార్వతికి కోపం వచ్చి భూమిపై ఉన్న మొత్తం ఆహారాన్ని అదృశ్యం చేయటం ద్వారా ఆహారం ప్రాముఖ్యతను ప్రదర్శించాలని నిర్ణయించుకుంది. ప్రపంచం ఆకలితో బాధపడటం ప్రారంభించింది. శివుడు చివరకు పార్వతి వద్దకు వచ్చి ఆహారం ప్రాముఖ్యతను గుర్తించి ఆమె తలుపు వద్ద ఆహారం కోసం వేడుకున్నాడు. పార్వతి సంతోషించి శివునికి తన చేతులతో ఆహారాన్ని సమర్పించి తన భక్తుల కోసం వారణాసిలో అన్నపూర్ణాదేవిగా దర్శనమిస్తోంది. అన్నపూర్ణాదేవిని శివుడు మాతా భిక్షాందేహి అని, తనకు అన్న ప్రసాదాలు ప్రసాదించమని కోరాడని పురాణాలు చెబుతున్నాయి. ఈరోజు శ్రీ అన్నపూర్ణాదేవి అమ్మవారికి గంధపు రంగు లేదా పసుపు రంగు చీరతో అలంకరించి దద్దోజనం, క్షీరాన్నం, అల్లం, గారెలు నైవేద్యంగా నివేదిస్తారు.